హాయ్ అండి, ఎవరైనా Rajasthan వెళ్ళలేదనుకుంటే మనం Chennaiలోనే ఆ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇది ఒక రెస్టారెంట్ రాయల్ చిత్రన్ అని చెప్పి. ఈ రెస్టారెంట్ కంప్లీట్ Rajasthan థీమ్లోనే ఉంటుంది. అక్కడ ఉన్న ఫుడ్ కానీ అక్కడ ఉన్న రైడ్స్ ఏదైనా కూడా మొత్తం కంప్లీట్గా రాజస్థానీ టైప్లోనే ఉంటాయి అన్నమాట. వాళ్ళకి మనకి లోపల రాజస్థానీ డ్యాన్స్ ఉంటుంది కదా, dance, music, puppet show, everything అనమాట. ఇంకా కంప్లీట్గా బాగా అనిపిస్తుంది. వన్ టైం ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా చేయొచ్చు.
ఇప్పుడు Rajasthan లో
లక్ బ్యాంగిల్స్ ఫేమస్ కదా, అవి కూడా ఇక్కడ కస్టమైజ్ చేస్తారనమాట. మనకి ఏ విధంగా ఏ మోడల్గా కావాలనుకుంటే ఆ మోడల్ మనకి మన దగ్గరే కస్టమైజ్ చేసిస్తారు. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
ఇంకా ఫుడ్ విషయానికి వస్తే నాకైతే ఓకే ఓకేగా అనిపించింది, మరి అంత గొప్పగా అయితే ఏమనిపించలేదు. కానీ వన్ టైం ఎక్స్పీరియన్స్కి అయితే ఓకే. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా డ్యాన్స్, పపెట్ షో అవన్నీ అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక please do subscribe. Thank you.